కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారంటారు. ఇది చాలా విషయాల్లో మనం చూస్తున్న విషయమే. ఇప్పుడు అటువంటి పరిస్థితే ఐపీఎల్ ఇప్పుడు ఈ ఫైనల్ డే ఈరోజు ఇక్కడ కనపడుతోంది. ఇప్పుడు ఆ కలిసొచ్చే కాలం రెండు టీంలకు వచ్చింది. ఒకటేమో ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఇంకోటి పంజాబ్ కింగ్స్. ఈ రెండింటికి కలిసొచ్చే కాలం వచ్చిందా అంటే వచ్చినట్టే. కానీ ఎవరికి కలిసి వస్తుంది? రెండు జట్లు ఉన్నప్పుడు జయాపజయాలు ఎక్కడైనా సరే దైవాధీనం అంటారు ఆటల్లో. ఒకళ్ళు ఓడిపోతారు, ఒకళ్ళు గెలుస్తారు. ఎంత టాలెంట్ ఉంటేనే ఫైనల్ దాకా వస్తారు ఎవరైనా సరే. ఇన్ని లీగ్ మ్యాచ్లు జరిగి జరిగి జరిగిన తర్వాత కూడా కొంత ఒక ఆవగింజంత అదృష్టం ఉంటే కానీ ఎవరికి కూడా కలిసి రాదు వాస్తవంగా. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత ప్రతిభా పాటవాలు ఉన్నా కూడా ఇంత ఆవగింజంత అదృష్టమైనా ఉండాలి. ఇప్పుడు ఆ అదృష్టవంతులు ఎవరు, దురదృష్టవంతులు ఎవరు కూడా చూడాలి. అందరూ మంచి ప్లేయర్సే. ఎందుకంటే ఇందులో కూడా ఏంటంటే ఇది ఒక వ్యాపారంలా మారింది కాబట్టి డబ్బులు పెట్టి పెద్ద పెద్ద కంపెనీ ఫ్రాంచైజీలు వాళ్ళ ఆక్షన్స్లో కొనుక్కునే ఆ ప్లేయర్స్ని వాళ్ళ టాలెంట్ కూడా డబ్బు కట్టి విలువ కట్టారు. కాబట్టి అందరూ టాలెంట్ వాళ్ళే, టాలెంట్ లేని వాళ్ళు డబ్బు పెట్టి కొనరుగా. అయితే ఇప్పటిదాకా కూడా ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కానీ ఆ జట్ల పరంగా చెప్పుకుంటే పంజాబ్ కింగ్స్ కానీ ఒక్కసారి కూడా కప్పు కొట్టి తీసుకెళ్ళలేదు. అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వాళ్ళు మటుకు 3 సార్లు ఫైనల్కి వెళ్ళారు. ఇది నాలుగోసారి రావడం. 2009, 2011, 2016 3 సార్లు వెళ్ళారు. కానీ 3 సార్లు వాళ్ళకి దురదృష్టం వెంటాడిందో ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళు కప్పు గెలవలేకపోయారు. అందుకే రాయల్ ఛాలెంజర్స్లో అప్పటి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విరాట్ కోహ్లీ ఆ బెంగళూరుకి కెప్టెన్గా ఉన్నప్పటికీ అన్ని టీముల్లోనూ ఆయన మామూలుగా ఆల్ ఫార్మేట్స్లో ఆయన కెప్టెన్గా ఉన్నప్పుడు విజయాలే. కానీ దురదృష్టమో విరాట్ కోహ్లీ మరి ఐపీఎల్ లీగ్ దురదృష్టమో తెలియదు కానీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి ఈ విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నాడు ఎప్పుడూ కూడా విజయం చేకూరలేదు. అది విరాట్ కోహ్లీ కెరీర్లోనే ఒక లోటు అని చెప్పుకోవాలన్నమాట. సరే, అది పక్కన పెడదాం. అయితే ఇక్కడ ఇటుపక్క చూస్తే కనుక పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా ప్రస్తుతం శ్రేయస్ అయ్యర్ ఉన్నారు. 26.75 కోట్లు అనుకుంటున్నా నాకు గుర్తుండి. ఈయన 3 సార్లు 3 జట్లు కెప్టెన్సీ వహించి ఆ 3 సార్లు ఆ ఫైనల్లో గెలిపించిన ఉందన్నమాట. దాన్ని బట్టి చూస్తే కెప్టెన్గా ఇప్పుడు ఈ లక్కీ హ్యాండ్ అనుకుంటే పంజాబ్ కింగ్స్ కూడా ఒక అంచనా ప్రకారం ఈసారి కూడా కెప్టెన్సీ శ్రేయస్ అయ్యర్ మంచి ఫామ్లో కూడా ఉన్నాడు కాబట్టి దానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కూడా విశ్లేషకులు చెప్తున్నారన్నమాట. ఇవన్నీ అంటే అంచనాలు వేయడమే. అభిమానులు అంటే ఈ దశ దాకా వచ్చేసిన తర్వాత అసలు యాక్చువల్గా అయితే ఈ IPL 18 ఈ పాటిగా పూర్తి అయిపోవాలి. అప్పుడు మనకి యుద్ధం ఇవన్నీ పాకిస్తాన్తో యుద్ధం ఇవి జరగడం వల్ల అసలు ఉంటుందా ఉండదా, ఈ జరుగుతాయి మిగిలిన మ్యాచ్లు అక్కడ ఆగిపోయింది, అది అర్ధాంతరంగా ఆగిపోయింది. తర్వాత క్రికెట్ అభిమానుల అదృష్టం అనుకోవచ్చు, లేదా ఫ్రాంచైజీల అదృష్టం, ప్లేయర్స్ అదృష్టమే మళ్ళీ కంటిన్యూ అయ్యి ఒక వారం గ్యాప్లో మళ్ళీ మొదలయ్యింది. ఈ క్వాలిఫైయింగ్ మ్యాచెస్ అన్నీ అయిపోయాయి కాబట్టి మొత్తానికి ఐపీఎల్ ఫైనల్కి మనం వచ్చేసాం. ఇది పెద్ద పండగ, క్రికెట్ అభిమానులకి పండగ. ఇందులో ఆట అంటే ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ జట్లు ఉంటాయి కదా, వాటిల్లో ముంబై ఇండియన్స్ కానీ అంతకుముందు వాళ్ళు 5 సార్లు 8 సార్లు ఆ కప్పు కూడా గ్రహించుకున్నారు. అలాగే ధోని లాంటి వాళ్ళ ఉన్నట్టు, రోహిత్ శర్మ లాంటి పెద్దవాళ్ళు ఉన్నారు. అలాంటి టీంలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. విచిత్రం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గానే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రాయల్ ఛాలెంజర్స్ ఆర్సీబీ బెంగళూరును, అలాగే ఇప్పుడు పంజాబ్ కింగ్స్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారని చెప్పాలి ఫైనల్కి. అంటే ఆడలేదా గెలవలేదా అంటే ఇప్పుడు టాప్ ఇందులో రెండు చాలా ఇందులో చెప్తాం కదా, క్రికెట్లో చాలా అన్నీ మనం అనుకున్నట్టుగా ఉండవు, అభిమానులు కూడా చాలా ఆశిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, క్వాలిఫైర్ 1 దాంట్లో జరిగితే చూస్తే కనుక క్వాలిఫైర్ 1లో ఎవరికి పడిందంటే ఇప్పుడు ఫైనల్లో ఎవరైతే రెండు జట్లు వచ్చి వాళ్ళకే పడింది. RCB vs పంజాబ్ కింగ్స్ పడింది. అక్కడ చిత్తుగా కొట్టేశారు ఈ బెంగళూరు వాళ్ళు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అదే ఫైనల్ మ్యాచ్లో కొట్టి పెట్టేశారు. 101 రన్స్ కొట్టి వీళ్ళు మొత్తం చితుకులు పడిపోయారు. అప్పుడేంటి ఇప్పుడేంటి వీళ్ళే టేబుల్ టాపర్ ఎవరైనా ఉంటే పంజాబ్ కింగ్స్, టేబుల్ టాపర్ ఎవరు ఉంటే పంజాబ్ కింగ్స్ యాక్చువల్లీ. కానీ వీళ్ళ బ్యాడ్ లక్ వాళ్ళ గుడ్ లక్ తెలియదు కానీ ఆ విరాట్ కోహ్లీ బృందం, అంటే విరాట్ కోహ్లీని మనకి ఏదో మాటల్లో వచ్చేస్తుంది కానీ ఆయన కెప్టెన్ కాదు, రజత్ పటీదార్ అని చెప్పి ఆయన కెప్టెన్సీ వహిస్తున్నాడు దీనికి బెంగళూరు జట్టుకి, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకి. ఆయన ఎందుకో దురదృష్టవశాత్తు ఆయన రికార్డ్స్ ఏం చేయలేదు, పెద్ద ఫామ్లో లేడు అనుకుంటా, but is a great player. పక్కన పెడితే అక్కడ కొట్టేసేసరికి వీళ్ళు కొంచెం డీలా పడ్డారు. రాయల్ ఛాలెంజర్స్ మీద క్వాలిఫైర్ 1లో 1 మ్యాచ్లో ఎవరు పంజాబ్ కింగ్ వాళ్ళు చిత్తుగా ఓడిపోయారని చెప్పాలి. పెద్ద ఇందులో మాటలకి ఏముంది కానీ ఓడిపోయారు, డీలా పడ్డారు. మళ్ళీ చర్చించుకున్నారు, ఇక్కడ దాకా వచ్చాం కదా, టేబుల్ టాపర్గా మనమే ఉన్నాం కదా అని చెప్పేసి శ్రేయస్ అయ్యర్ అతను చాలా ఆ స్పిరిట్ ఉన్న ప్లేయర్, ఒంటి చేత్తో కూడా ఆట గెలిపించగల సామర్థ్యం ఉన్న ప్లేయర్స్లో శ్రేయస్ అయ్యర్ ఒకడు. అతను కెప్టెన్గా ఉన్నాడు. అంతకుముందు కేకేఆర్ జట్టుకు లాస్ట్ ఇయర్ కెప్టెన్సీ చేసి దాన్ని కూడా కప్ ఇప్పించాడు, అంతకుముందు ఇంకో జట్టుకి ఇప్పించాడు. కాబట్టి శ్రేయస్ అయ్యర్ మీద హోప్స్ ఉన్నాయి, ఏదో జరుగుతుంది అద్భుతం. క్వాలిఫైర్ 1లో ఓడిపోయారు, ఆర్సీబీతోనే ఓడిపోయారు. ఇప్పుడు ఫైనలిస్టులు ఎవరైతే ఉన్నారో ఈ కాంపిటీటర్స్ వాళ్ళతోనే ఓడిపోయారు. తర్వాత వీళ్ళు క్వాలిఫైర్ 2 ఉంటుంది కదా, ఆ 2 దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు మళ్ళీ పుంజుకున్నారు. పంజాబ్ కింగ్స్ వాళ్ళు పుంజుకుని అక్కడ ఏం జరిగిందంటే ముంబై ఇండియన్స్ అంటే నిజంగా ఫైనల్కి రావాల్సిన జట్టులో అదొకటి. అది అంతకుముందు 5 సార్లు కప్పు కొట్టుకుంది. IPL 18 సార్లు జరిగితే 5 సార్లు వాళ్ళే తీసుకెళ్ళిపోయారు ఆ కప్పు. వాళ్ళని వీళ్ళు గెలిపించారు క్వాలిఫైర్ 2లో పంజాబ్ కింగ్స్లో. ఆ గెలిపించారంటే అందులో ముఖ్యకర్త ఎవరంటే కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన శ్రేయస్ అయ్యరే. అక్కడ ముంబై ఇండియన్స్ ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోయింది. ఫైనల్గా మళ్ళీ ఈ పంజాబ్ కింగ్స్ వచ్చింది. మళ్ళీ ప్రత్యర్థి ఎవరంటే ఆర్సీబీ. ఫస్ట్ దెబ్బలు తిన్నా మళ్ళీ ఇక్కడ గెలిచారు, ఇద్దరు సమూజ్యంగా నిలిచారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఇంతకుముందు రాయల్ ఛాలెంజర్స్ చేతిలో చిత్తుగా ఓడిపోయారు అనుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు ఈ పంజాబ్ కింగ్స్ మీద మానసికంగా సిద్ధంగా ఉంటారో లేదా రాయల్ ఛాలెంజర్స్ బలంగా ఉన్నారో తెలియదు, కానీ ఇక్కడ కరెక్ట్గా వాళ్ళ మధ్య పడింది. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. అది కాకుండా మన శ్రేయస్ అయ్యర్ లాస్ట్ ముంబై ఇండియన్స్లో జరిగిన ఇన్నింగ్స్లో టాప్ ఇన్నింగ్స్ ఆడాడు కాబట్టి, ఇంకోటి వీళ్ళు ఈ మ్యాచెస్ అన్ని చూస్తే రమారమిగా అందరూ ఈ 20 ఓవర్స్లో 200 క్రాస్ అయిపోయే స్థితిలో ఆడుతున్నారు ఎవరైనా సరే. ఇంకోటి చేజింగ్ లో కూడా ఎవరు భయపడలేదు, తడబట్టలేదు, భయపడలేదు. ఇప్పుడు ఈ IPL match మనం స్పష్టంగా పరిశీలిస్తే చేజింగ్ ఎవరు చేసా వాళ్ళు టక్కని కొట్టిపడేస్తారు. ఇంకా మాట్లాడితే ఓపెనర్స్ ఇద్దరు కొట్టేసి కూడా వెళ్ళిపోతున్నారు ఆటని. అంత కాంపిటీషన్గా ఉంది. ఏముంది ఇందులో అనడానికి లేదు, చాలా ఉంది. ఈ మ్యాచ్ పైన ఇప్పుడు ఈ ప్లేయర్స్ మీ టీమ్స్ల మధ్య ఇలాగ ఉంటే ప్రజల్లో కూడా అలాగ ఉంది అభిమానం. క్రికెట్ అంటే అభిమానం, ఇండియన్స్కి క్రికెట్ అంటే చాలా పిచ్చి.
సినిమా ఒకటి, క్రికెట్ ఒకటి, రెండే పిచ్చి. నిజం చెప్పాలంటే భారతదేశం అంతా కూడా వాటి మీదే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇక విరాట్ కోహ్లీ కూడా టెస్ట్ క్రికెట్కి రిటైర్డ్ చెప్పేశాడు. ఇప్పుడు ఇవాళ చూడాలనుకునే వాళ్ళు విరాట్ కోహ్లీకి ఐపీఎల్కి ఫైనల్ మ్యాచ్ అంటే విరాట్ కోహ్లీ కూడా ఆఖరి మ్యాచేగా. ఇక శ్రేయస్ అయ్యర్ లాంటి వాళ్ళు మిగిలిన ప్లేయర్స్ అంతా కూడా కంటిన్యూ చేస్తారు. కానీ కోహ్లీ ఏం చేస్తాడు, ఎలా ఆడతాడు అనేది కూడా అందరికీ అభిమానులందరికీ కోహ్లీ కింగ్, క్రికెట్ కింగ్ ఆయన. క్రికెట్ కింగ్ కోహ్లీ అభిమానులకు అదొక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఇంకా ఇంత దాకా వచ్చాక ప్లేయర్స్ ఎలా ఉన్నారు, ఏ జట్టు బలమైంది అంటే ప్రస్తుతానికి ఏ జట్టు బలమైందని అనుకోవాలి తప్పితే ఇన్ని మ్యాచ్లు అలా 2-3 నెలల మట్టి ఆడుతూ వస్తున్న వాళ్ళకి ఇప్పుడు ఆ టీం బలహీనంగా ఉంది, ఈ టీం ఇంత దాంట్లో ఒకరికి ఫామ్ తక్కువ ఉండొచ్చు, ఒకరు దెబ్బలు తగిలి ఫిట్నెస్ తక్కువ ఉండొచ్చు తప్పితే అన్నీ సమవుజ్జిగా ఉన్నట్టే. ఎందుకంటే అన్నీ ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి శ్రేయస్ అయ్యర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ పంజాబ్ కింగ్స్ ఇందాక చెప్పినట్టు ఆ టేబుల్ టాపర్స్గా ఉన్నారని చెప్పి చెప్తారు. అంటే ఫస్ట్ ప్లేస్లో వాళ్ళు ఉన్నారు. సరే, అది పక్క పెడితే శ్రేయస్ అయ్యర్ ఇప్పటిదాకా మొత్తం ఇన్ని మ్యాచెస్ కలిపితే 603 రన్స్ కొట్టాడు ఆయన. ఆ కొడితే మరి మరి ఆయన గొప్ప వ్యక్తి కదా, బ్యాట్స్మెన్ ఎవరు రన్స్ కొడితే వాడే గొప్పవాడు కదా. ఇక్కడ తక్కువడా విరాట్ కోహ్లీ 614 కొట్టాడు. Fifth place Virat Kohli. Virat Kohli తర్వాతే మన శ్రేయస్ అయ్యర్. అయితే ఫామ్ పొజిషన్లోనూ కెప్టెన్సీ అంటే కొంచెం ధైర్యం ఉంటుంది కాబట్టి ఆ రకంగా చూస్తే శ్రేయస్ అయ్యర్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాడని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే స్టార్ బ్యాట్స్మెన్స్, స్టార్ బౌలర్స్ అంత చెప్పుకోదగ్గ ఈ ఇద్దరు జట్టులో కన్నా మిగిలిన ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోయిన ఆ జట్టులోనే ఎక్కువ ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే. వీళ్ళ జట్టులో చెప్పాలంటే ఊరికే అప్పుడప్పుడు వస్తున్న వాళ్ళ లాంటి వాళ్ళు ఉన్నారు తప్పితే ఒకళ్ళు 2-3 పేర్లు ఎవరైనా సరే ఉన్నారు తప్పితే పెద్ద సూపర్ స్టార్స్ ఎవరు లేరు ఇంత వాస్తవంగా చెప్పాలంటే ఈ ఆర్సీబీలో కానీ. అంటే 10కి 10 అదే సారీ 11కి 11 ప్లేయర్స్ టాపర్స్ అనే అంత స్ట్రెంత్ లేదు. తర్వాత ఇప్పుడు కూడా చూస్తే పంజాబ్ కింగ్స్లో కూడా చూస్తే బౌలింగ్ సైడ్ కొంచెం బాగా, అంటే క్రికెట్ విశ్లేషకులు చెప్తున్న మాట చెప్తున్నాను, ఆ బౌలింగ్ సైడ్ కొంచెం ఒకళ్ళిద్దరు బౌలర్స్ ఫిట్నెస్ ప్రాబ్లము, ఇంకోటి దాంతో ఫామ్లో లేకపోవడంతోనూ అది కొంచెం బౌలింగ్ సైడ్ వీకే ఉంది. కానీ అదేమి దాన్ని ఇక్కడ మనం అది ఒక కారణంగా చూడట్లేదు. ఎందుకంటే ఫైనల్స్కి వస్తే వాళ్ళల్లో ఒక స్పిరిట్ పెరిగిపోతుంది, గెలవాలి, చావురే కప్పు ఎత్తుకెళ్ళాలి, ఇప్పటిదాకా రాలేదనే ఆ స్పిరిట్తోనే రెండు టీంలు పనిచేస్తే రెండు టీంలు ఆడతాయి. ఇప్పుడు నిజమైన పోరాటంలో ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే. ఇక్కడ దాకా వచ్చారు, ఇంత దాకా వాడు ఒక్కసారి కూడా రెండు జట్లు కూడా కప్పు తీసుకెళ్ళిపోయారు ఎంత బాగా ఆడినా కూడా. విచిత్రం అది. వ్యక్తిగతంగా విరాట్ కోహ్లీకి అయినా రికార్డులు ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం చెప్పాలంటే ఇది ఈ ఫైనల్ మ్యాచ్ అహ్మద్ నగర్లో జరుగుతుంది, గుజరాత్. ఆ స్టేడియం పేరే మన ప్రధానమంత్రి పేరు మీద నరేంద్ర మోడీ స్టేడియం అంటారు. అది కూడా చాలా ప్రెస్టీజియస్ స్టేడియం అని చెప్పాలి. అందులో మనం విన్న గణాంకాలు కనుక చూస్తే అందులో 1,00,000 మంది చూడడానికి అవకాశం ఉన్నటువంటి ఆ స్టేడియం అనమాట, ఆ Narendra Modi stadium, cricket stadium. అంటే ఇప్పుడు 1,00,000 మంది ఏమిటి, కోట్ల మంది చూస్తాం మనం, టీవీలకు అతుక్కుపోతాం. 7:30 అంటే ఈరోజు మనకి దానికే ఇచ్చేస్తాం. చాలా చోట్ల ఏంటంటే ముఖ్యంగా నేను విన్నది ఏంటంటే ఈ కర్ణాటకలో బెంగళూరు, అలాగే పంజాబ్లో కొన్ని ప్లేసుల్లో వాటిల్లో ఆ స్కూళ్ళకి ఆఫీసులు కూడా సెలవు కూడా ఇచ్చేసారు చూడండి అని చెప్పేసి. అలాగే బెంగళూరులో చూస్తే కనుక విరాట్ కోహ్లీ దానికి ప్రాతినిధ్యం చేస్తున్నాడు కాబట్టి ఎక్కువ ఆయన మీద ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఇందాక చెప్పిన కెప్టెన్స్ వాళ్ళ గురించి పెద్దగా ఎక్కువ క్రేజ్ ఉండకపోవచ్చు, కానీ టెస్ట్ మ్యాచ్ రిటైర్డ్ అయిపోతాడు, క్రికెట్ దూరం అయిపోతాడు అనే ఉద్దేశంతో విరాట్ కోహ్లీ చూడాలని చెప్పేసి ఆయన జెర్సీ విరాట్ కోహ్లీ నెంబర్ 18, ఆ 18 జెర్సీ లాంటివి తయారు చేసుకునే అభిమానులంతా ఒక వింగ్ అంతా ఇప్పటికే హడావుడి మొదలెట్టేశారట. బెంగళూరు అంతా ఇప్పుడు ఒక పండగ వాతావరణం ఉంది. ఎందుకంటే వాళ్ళ మనసులో ఆ బెంగళూరు ఇంతకు ముందు కొట్టారు కదా క్వాలిఫైయర్ వాళ్ళు, ఇప్పుడు వాళ్ళే కప్పు విన్నర్స్ అయిపోతారన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. అంటే ఇందాక చెప్పినట్టు ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మనం ఇప్పుడు మాట్లాడకూడదు కాబట్టి ఇద్దరు సమవుజ్జీలుగా ఫైనల్కి వచ్చారు కదా మొత్తం కష్టపడి పక్కన పెడితే, అలాగే బెంగళూరులో కొన్ని పబ్స్ అలాగే కొన్ని కొన్ని జైంట్ వీల్స్ పెట్టి ప్రత్యేకించి జనం చూడడానికి ఎంత రెడీ అవుతున్నారో చూడండి. ఇది మామూలు IPL match అయినప్పటికీ కూడా బెంగళూరు జనం, అఫ్కోర్స్ ఇండియా జనం అంతా కూడా, ఈవెన్ దో హైదరాబాద్లో కూడా కొన్ని స్క్రీన్స్ మీద ఈ ఫైనల్ మ్యాచ్కి ఆ బుక్ my షోలో టికెట్స్ అన్ని అయిపోయినట్టు కూడా వచ్చిందనమాట. జట్టు ఎవరు, పేరుందా, ఇంతకుముందు కప్పు కొట్టిందా కాదు, వీళ్ళంతా క్రికెట్ లవర్స్, మంచి క్రికెట్ చూడాలి, పోటాపోటీగా సాగుతుంది, ఈ ఫైనల్లో ఏం జరుగుతుంది, ఏం అద్భుతం జరుగుతుంది, ఎవరు కప్పు వెళుతుంది, అటు శ్రేయస్ అయ్యర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన పంజాబ్ కింగ్స్ వెళ్తుందా లేదంటే ఆర్సీబీకి వెళ్తుందా అని దాంతో ఆ టెన్షన్లో ఉన్నారు. అయితే ఇక్కడ మనకి ఫేవరేజం అంటా ప్రత్యేకించి ఏమి ఉండదు, ఎందుకంటే వీళ్ళిద్దరు ఇంత ముందు గెలవలే కదా, దీని మీద బెట్టింగ్స్ కూడా పెద్దగా ఏమి ఉండకపోవచ్చు, ఊరికే అనుకుంటే అనుకోవచ్చు కానీ క్రికెట్ లవర్స్. అదే మనకి ఏ ముంబై ఇండియన్స్ పైకి మనకు వచ్చి ఉంటుంటే అది వేరుగా ఉండేది, ఇది అది కాదు కదా. ఇప్పుడు రెండు అసలు ఏంటంటే లిస్టులో లేదు, అలా హిట్ లిస్టులో లేదు, అలాంటి రెండు హోరాహోరీగా పోటీ పడతాయి. ఇప్పుడు మనం అన్నీ ఇప్పుడు గణాంకాలు వేసుకుంటాం, సామాన్యులు కూడా ఏంటంటే మీడియా వచ్చేసింది, సోషల్ మీడియా వేసుకుంటారు. మన విరాట్ కోహ్లీ ఇప్పుడు పెద్ద టార్గెటెడ్గా ఇవాళ చూసుకుంటే కనుక అతనికి అహ్మద్ నగర్లో మంచి మంచి స్కోర్ చేసిన రికార్డ్స్ ఉన్నాయి. అలాగే చూస్తే కనుక పంజాబ్ కింగ్స్ మీద కూడా చిత్తకొట్టిన రికార్డులు ఉన్నాయి విరాట్ కోహ్లీకి. అయితే ఒకే ఒక దురదృష్టం ఉంటే అతను ఆడిన ప్రాతినిధ్యం వేసిన ముంబై ఇండియన్స్ మటుకు ఇప్పటిదాకా ఫైనల్గా తెచ్చుకోలేకపోయేది. అలాగే ఆయన కెప్టెన్సీ చేస్తున్న రోజులు కూడా, దానికే బెంగళూరుకి కెప్టెన్సీ చేస్తున్న రోజుల్లో కూడా దానికి కప్పు తెచ్చిపెట్టలేకపోయాడు. మిగిలిన అన్ని ఫామ్ వరల్డ్ కప్ దగ్గర ఎన్ని ఆడాడు ఆయన. ఆయన ఆడిన వాటిలో అన్నింటిలోనూ మంచి ఆయన సాటిస్ఫైడ్గా ఉంది. కానీ అందుకే వాళ్ళ టీం కూడా ఇప్పుడు నెగ్గి నిజంగా కనుక ఆర్సీబీ గెలిస్తే అది నిజంగా విరాట్ కోహ్లీకి ఒక మంచి గిఫ్ట్ అవుతుంది. వెళ్ళిపోతున్నప్పుడు సెండ్ ఆఫ్ గిఫ్ట్ అవుతుంది. మరి వాళ్ళు ఆ రాయల్ ఛాలెంజర్స్ ఆ బెంగళూరు వాళ్ళు అలా ఆడి అలా చేస్తారో లేదో మనం చూడాలి. ఏదైనా ఆనందం ఆనందమే. క్రికెట్ అంటే మనందరికీ పండగ, అలాగే ఆనందం అన్నమాట. ఈ ఫైనల్లో ఇంకా చాలా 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 అంటే ఇవాళ లెక్క పెట్టుకుంటుంటే టేబుల్ టాపర్ మొత్తం లిస్టులు మొత్తం ఇప్పటిదాకా హైయెస్ట్ మార్క్స్తో హైయెస్ట్ మ్యాచెస్ గెలిచి ఇంకో రకంగా కనుక పంజాబ్ కింగ్స్ మటుకు చాలా మంచి స్ట్రాంగ్గా ఉందని చెప్పాలి. ఇలాగే బేరే చేసుకుంటే ఆ తక్కిడిలో తాసులో వేస్తే కొన్ని పాయింట్స్ వస్తే ఆర్సీబీ గెలుస్తుంది అనిపిస్తుంది, కొన్ని చూస్తే పంజాబ్ ఈ కింగ్స్ పంజాబ్ వాళ్ళు గెలిచేటట్టుగా కనిపిస్తారు. ఆ బెంగళూరా పంజాబా, ఇంకా మాట్లాడితే సౌతా నార్తా, అంత పోటీ ఈరోజు ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఈ జట్లకి అభిమానుల సంగతి పక్కన పెడితే, అలా విరాట్ కోహ్లీకి శ్రేయస్ అయ్యర్కి అభిమానులు పక్కన పెడితే, క్రికెట్ అభిమానులందరికీ మటుకు ఇది ఒక ఈ ఫైనల్ మ్యాచ్ మంచి అన్ఎక్స్పెక్టెడ్ మ్యాచ్ అయినా సరే థ్రిల్ ఎక్కువ ఉంటుంది. ఎక్స్పెక్టెడ్ మ్యాచ్ చేస్తే పలానా వాళ్ళు గెలిచేస్తారని చెప్తే వాళ్ళే గెలిస్తే పెద్ద ఆశ్చర్యం ఉంటుంది ఎక్కడైనా సరే. ఇందులో ఇంకోటి ఏంటంటే బలం బలహీనం కూడా చూస్తే సమవుజ్జీలుగానే ఉన్నారని చెప్పాలి. పెద్దగా ఎవడు, ఎందుకంటే టేబుల్ టాపర్కి వెళ్ళిన పంజాబ్ కింగ్స్ తక్కువ అంటావా? ఈ ఫైనల్ దాకా వచ్చి క్వాలిఫైర్ 1లో ఈ పంజాబ్ వాళ్ళని చెతకొట్టేసిన వాళ్ళు తక్కువ అంటావా? ఎవరు తక్కువ అంటాం? ఇద్దరికి ఇద్దరే, రెండు జట్లు రెండు జట్లే గొప్పవే ఈ రోజున్న పరిస్థితి చూస్తే. కాబట్టి క్రికెట్లో కాదు ఏ గేమ్లో చాలా అనూహ్యమైనటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి సాధారణమే. కానీ ఇక్కడ మటుకు చూస్తే ఈ ఐపీఎల్ మ్యాచ్ల్లో ఈ IPL 18, ఎందుకంటే ఇంకోటి ఏంటంటే IPL 18 league ఒకటిను మన అంటే బాగా నమ్మకాలు ఎక్కువ ఉంటాయి సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ క్రికెట్లో కానీ. మన జెర్సీలో చూస్తే విరాట్ కోహ్లీ లక్కీ నెంబర్ కూడా 18. ఆ ప్రకారం చూస్తే ఆ 18th IPL Virat Kohli ఆడుతున్నటువంటి ఈ రాయల్ ఛాలెంజర్స్ కొడతారని చెప్పేసి కూడా ఒక 18 ఏంటిది కూడా లింక్ పెడుతున్నారు అన్నమాట, చెప్పొచ్చు అన్నమాట. అంటే కొంతమంది అభిమానులు ఇందులో చాలా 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 పారామీటర్స్ వస్తుంటారు. అదదాకా ఎందుకు వెటరన్ క్రికెటర్ ఉన్నాడు కదా ఆయన వీరేంద్ర సెహ్వాగ్. ఆ వీరేంద్ర సెహ్వాగ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాట. ఏం చెప్పాడు, అది చాలా గమ్మత్తుగా ఉంది. రాయల్ ఛాలెంజర్స్ గెలుస్తారు ఈసారి కప్ అని చెప్పాట. ఇది వీరేంద్ర అంతవరకు చాలా బాగుంది, ఎందుకంటే ఆయన కూడా క్రికెటరు, ఆయన ఏదో ఏదో రకంగా వేసి చెప్పుంటాడు. మళ్ళీ అంతా చెప్పి లాస్ట్ ఏమంటాడంటే, నేను ఏ జట్టు గెలుస్తుందని ఊహిస్తానో ఆ జట్టు ఓడిపోతూ వస్తుంది, ఈ మొత్తం ఐపీఎల్ అన్నీ అలాగే జరిగింది కాబట్టి <laughs> నేను ఏం చేయను, నాకు వాళ్ళు గెలవాలంది, వాళ్ళే గెలుస్తారు. అయితే ఇప్పటిదాకా నా ప్రిడిక్షన్ ఈ విషయంలో అవ్వలేదు కాబట్టి నా ఆర్సీబీ గెలుస్తుంది అనుకున్నాం కాబట్టి దానికి విరుద్ధంగా జరుగుతున్నాయి కాబట్టి నా సెంటి ప్రకారం వాళ్ళు ఓడిపోయినా ఓడిపోవచ్చు అన్నట్టు ఆయన చాలా ఏదో కర్ర చావదు పాము చావదు కర్ర విరగదన్నట్టుగా చెప్పాడు ఆయన వీరేంద్ర సెహ్వాగ్. అంటే సరదాగా మాట్లాడుకునే మాటలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇవాళ ఈ ఐపీఎల్ చాలా ఉత్కంఠతగా ఉంది, చాలా ఆసక్తి రేపుతోంది. మళ్ళీ ఐపీఎల్ అంటే మళ్ళీ సంవత్సరం దాకా నెక్స్ట్ మార్చ్ దాకా వెయిట్ చేయాలి క్రికెట్ అభిమానులు. మధ్యలో ఏవో టెస్ట్ మ్యాచ్లు పెట్టినా 5 రోజులు టెస్ట్ మ్యాచ్లు ఈ కిక్ ఉండదు. ఇది కమర్షియల్ కిక్, ఇది కమర్షియల్ మూవీ లాంటిది ఐపీఎల్ అంటే. ఆ 5 రోజుల మ్యాచ్లు అంతా చూస్తారు, అలా చూస్తూ చూస్తుంటారు. టెస్టులు ఇంకేవో జరగచ్చేమో మనకు తెలియదు. తర్వాత ఎలా ఉంటుంది క్రికెట్. ఇందులో చాలా ఆశ్చర్యకరంగానే అయింది. ఇది ఈ విషయం కూడా ఒకసారి మాట్లాడుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్ మన టెస్ట్ మ్యాచ్లకి సెలెక్ట్ చేయలేదు బీసీసీఐ. మరి అందులో ఏం చూసారో వాళ్ళు, ఏ ప్రమాణాలతో చూసారు. కానీ ఇప్పుడు పంజాబ్ కింగ్ని ఇంతవరకు తీసుకొచ్చిన శ్రేయస్ అయ్యర్ని మన ఇండియన్ టీంలో ఇంగ్లాండ్తో ఆడబోయే జూన్లో ఆ ఇండియా జూన్ 20 అనుకుంటా, ఆ ఇంగ్లాండ్ టీంకి మటుకు సెలెక్టర్స్ అసలు యాక్చువల్ దానికి సెలెక్ట్ చేసి దానికి కూడా కెప్టెన్ ఇస్తారని అనుకున్నారు, ఊహించారు. మరి అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ శ్రేయస్ అయ్యర్కి అయితే ఇవ్వలే. ఒకవేళ నిజంగా అన్నీ కలిసి వచ్చి ఆ ఒక శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ చేస్తున్నటువంటి పంజాబ్ కింగ్స్ గెలిస్తే రేపని రోజు బీసీసీ కూడా ఫీల్ అవుతుందేమో, ఇలాంటి శ్రేయస్ అయ్యర్ని మనం టెస్ట్ మ్యాచ్లో తీసుకోలేకపోయాను ఫీల్ అయ్యే పరిస్థితి కూడా రావచ్చు. ఎందుకంటే విరాట్ కోహ్లీ అలాగా టెస్ట్ క్రికెట్ ఆడని చెప్పేసాడు కాబట్టి అది గొడవ లేదు. ఇప్పుడు ఈ ఇద్దరు ప్లేయర్స్ గురించి మనం ముఖ్యంగా చెప్పాలి. ఇక్కడ ఈ రెండు మ్యాచ్ల్లో కూడా కెప్టెన్ కాకపోయినా విరాట్ కోహ్లీ గురించి మనం చూస్తాము, శ్రేయస్ అయ్యర్ ఫామ్లో ఉన్నాడు ఆయన గురించి కూడా చూస్తాం. కాబట్టి ఈ ఇద్దరు ప్రధానంగా వీళ్ళిద్దరూ ప్రాతినిధ్యం చేస్తున్న ఈ రెండు టీముల్లో అదే మనకి హైలైట్. వీళ్ళు స్టార్ బ్యాట్స్మెన్స్, వీళ్ళే వీళ్ళు ఆడడం అనేది మనం చూస్తాం. మిగిలిన వాళ్ళు ఎవరో వచ్చారు వెళ్ళారు ఆడారంటే వాళ్ళ గురించి మనం పెద్దగా క్రికెట్ మనకి అంత లోతుగా తెలియకపోవచ్చు. మిగిలిన వాళ్ళు ఎవరో హేజల్వుడ్ ఇలాంటి వాళ్ళందరూ కొంతమంది బౌలర్స్ వాళ్ళు తెలియచ్చు, తెలియకూడదని కాదు, కానీ బ్యాట్స్మెన్ కూడా చేస్తారు. వీళ్ళు ఎప్పటి నుంచో క్రికెట్లో చరిత్ర సృష్టిస్తున్నారు కాబట్టి కోహ్లీ మీద ఉంటుంది మనకి హోపు. అది కాకుండా కోహ్లీ కూడా ఓపెనర్గా వస్తాడు, ముందే ఆ టీంకి బలం చేకూరుస్తాడని కూడా మనకు తెలుస్తుంది. ఇవాళ ఇంకోటి ఏంటంటే క్రికెట్ విశ్లేషణ అంచనా బట్టి చూస్తే ఫస్ట్ బౌలింగ్ ఎవరు చేస్తారో వాళ్ళు గెలవడానికి అవకాశం ఉందని కూడా, అంటే ఇప్పటిదాకా ఐపీఎల్లో చూస్తే ఫస్ట్ బౌలింగ్ చేసి సెకండ్ చేజింగ్లో బ్యాటింగ్ వాళ్ళే ఎక్కువ మంది గెలిచారు. ఇప్పుడు ఈ ఐపీఎల్ కనుక పరిస్థితి పరిశీలిస్తే ఒకటి ఏంటంటే ఇప్పుడు అహ్మదాబాద్ ఈ నరేంద్ర మోడీ స్టేడియం పిచ్ చాలా బ్యాట్స్మెన్ కూడా అనువుగా ఉంటుంది కాబట్టి ఆ పరుగుల వరద పారుతుంది. ఈ క్రికెట్ అభిమానుల యొక్క దాహం తీరుతుందన్నమాట. రన్స్ దాహం ఉంటుంది కదా, వాళ్ళు ఎన్ని కొట్టారు, వీళ్ళు ఎన్ని కొట్టారు, వాళ్ళ సిక్స్లు ఏంటి, ఇవన్నీ మారు మోగుతుంది, మోత మోగుతుంది. ఇవాళ సిక్సర్లు అయితే ఏంటి, ఇంకోటి అయితే మనం ఈ మ్యాచ్ అయితే మటుకు చాలా పోటాపోటీగా ఉంటుంది, ఒక యుద్ధంలాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ఫైనల్స్లో మన క్రికెట్ ప్రేమించే ప్రేమికులుగా ఎవరి మీద ఫేవరిజం చూపించలేం కాబట్టి నిజమైన విజేత ఎవడనేది మనకి ఈరోజు రాత్రి లోపల తెలిసిపోతుంది. అందరం కూడా ఈ ఇరు జట్ల కంటే బెంగళూరుకి అలాగే పంజాబ్ కూడా మనం బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాం. అయితే ఇప్పటిదాకా ఇన్ని చెప్పుకున్నాం, ఒక్క మాట చివరిగా చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ప్రకృతి కనుక కరుణిస్తే పంజాబ్కి కలిసి వస్తుందని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఋతుపవనాల కారణంగా అలాగే కొన్ని చోట్ల ఈ మన సైక్లోన్స్ ఇవి నడవడం వల్ల అహ్మదానగర్ అంటే ప్రస్తుతం మనం జరుగుతున్నటువంటి చుట్టుపక్కల కూడా వర్షాలు పడుతున్నాయట. ఆ గుజరాత్, అహ్మద్నగర్ ఆ చుట్టుపక్కల. అలా పడితే కనుక వాళ్ళు ఏం చేశారంటే ఈ ఐపీఎల్ లీగ్కి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేసినప్పుడు అది నెక్స్ట్ డే అంటే బుధవారం, ఇవాళ ఏ కారణం చేతనా ఈ మ్యాచ్ దురదృష్టవశాత్తు వర్షాల ప్రభావం వల్ల వర్షం పడి ఆగితే రిజర్వ్ డే పెట్టేసేసి రేపటికంటే బుధవారానికి వాయిదా పడుతుంది. కర్మకాలి అంటే ఎవరి కర్మ, బెంగళూరు వాళ్ళ కర్మకాలి. రేపు కూడా వర్షం పడితే టేబుల్ టాప్లో ఎవరైతే టాప్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళు విజేతలు అయిపోతారన్నమాట. ఈ కోణంలో చూస్తే కనుక పంజాబ్ అంటే మరి ఇన్ని జరుగుతాయో లేదా ఇంత ప్రిడిక్షన్ మనం ఇవ్వలేం, కానీ ఇవాళ వర్షం కురిసి రేపటికి పోస్ట్ పోని రేపు కూడా వర్షం పడితే టేబుల్ టాపర్గా ఉన్నారు కాబట్టి పంజాబ్ కింగ్స్ IPL 18 విజేతగా ప్రకటిస్తారు. ఆడి గెలుస్తారు అన్నట్లే ప్రకటిస్తారు. ఈ కోణం చూస్తే ఇప్పటిదాకా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలాగే వర్షం ఈ రెండు కూడా చూసి దీని ప్రకారం చూస్తే ఇప్పటికీ పంజాబ్ విజేతలు అని చెప్పేసి మనం భావించవచ్చు. ఇలా జరుగుతుంది కాదు, ఇక్కడ వర్షాలు పడి క్యాన్సిల్ అయితే మనం అంతా ఎంత నిరాశపడతాం. క్రికెట్ అభిమానులు దేవుడికి పూజలు చేస్తారు వర్షం పడకూడదని. కాబట్టి నిజంగా ఆట ఆడి గెలిస్తే అది కూడా ఆ కిక్ వేరు. కాబట్టి పంజాబ్కి ఆ ప్రకారం ఛాన్సెస్ ఉన్న మటుకు మనం ప్రత్యక్షంగా చెప్పుకోవచ్చు అనమాట. ఏదేమైనా మంచి క్రికెట్ చూద్దాం, ఎంజాయ్ చేద్దాం, ఆస్వాదిద్దాం. IPL 18 ఇంకా కొన్ని గంటల్లో పూర్తి కాబోతోంది. ఎవరు విజేతో ఈ రాత్రికి మనం చూసి ఆనందిద్దాం. బాయ్, నమస్తే.